వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
మిత్రులారా, ఉండాలి, నువ్వు చేయమన నేను ఆపుకుంటాను. మిత్రులారా, ఈరోజు జనగామ గడ్డ మీద దేవాదుల ఉప్పొంగి వరదలై ప్రవహిస్తే ఎట్లా ఉంటుందో, ఈ గడ్డ మీద పోరాటాల బిడ్డలు కదం తొక్కుతుంటే నాటి చాకలి ఐలమ్మ, దొడ్డు కర్రల దొడ్డి కొమరయ్య దళిత బహుజనుల సామ్రాజ్యాన్ని నిర్మించి ప్రజారాజ్యాన్ని ఏర్పాటు చేసిన సర్దారు సర్వాయి పాపన్న గౌడు ఈరోజు ఇక్కడ మీ అభిమాన.